Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పెత్తందారులకు, రాజకీయ పార్టీలకు supreme court గట్టి దెబ్బ. నిన్న supreme court ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు సారాంశం ఏంటి అంటే, సాధారణంగా రాజకీయ పార్టీలు ఉంటాయి కదా, ఆ రాజకీయ పార్టీలకి ఫండ్స్ అనేవి ఇస్తూ ఉంటారు. అభిమానం ఉన్నవాళ్ళు వాళ్ళ అభిమానం కొద్దీ, వాళ్ళ స్తోమత కొద్దీ ఇస్తూ ఉంటారు. అది సాధారణం, ఎందుకంటే ఆ పార్టీ పైన అభిమానం ఉంటుంది కాబట్టి. కానీ కొంతమంది మరి కోటాను కోట్ల రూపాయలు కూడా విరాళంగా పార్టీకి ఇస్తున్నారు అంటే అది నిజంగా విరాళమనే అంటారా, లేకపోతే దానికి ఇంకేమైనా కారణం ఉంటుంది అంటారా? ఖచ్చితంగా మరొక కారణమే ఉంటుంది. కోట్ల రూపాయలు ఇస్తున్నారు అంటే ఏదో ఒకటి ఆశించకుండా ఉండరుగా. సో అంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఏదో ఒక రకంగా లబ్ధి చేకూర్చేలాగా కొన్ని వర్క్స్ ఇవ్వండి, ప్రాజెక్ట్స్ ఇవ్వండి అనే ఉద్దేశంలో భాగంగానే ఉంటుంది. దాన్నే క్విడ్ ప్రోకో అని అంటారు అని చెప్పేసి స్వయంగా supreme court చెప్పింది. ఏదైతే 2018వ సంవత్సరంలో electoral bonds అని చెప్పేసి, అంటే electoral bonds అంటే ఏంటి అంటే, సాధారణంగా ఎవరైనా సరే పార్టీకి ఫండ్ ఇవ్వాలి అనుకుంటే అది డైరెక్ట్గా నగదు రూపంలో కాకుండా ఈ electoral bonds రూపంలో ఇవ్వాలి. ఆ electoral bonds ఎక్కడ ఉంటాయంటే కేవలం ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే ఉంటాయి. ఉదాహరణకి ఓ వ్యక్తి ఒక 50 లక్షల రూపాయలు విరాళం ఇద్దాం అనుకున్నారు పార్టీకి. అప్పుడు స్టేట్ బ్యాంకుకి వెళ్ళి ఆ నగదును అక్కడ కడితే వాళ్ళు ఆ ఖరీదుకు తగినట్లుగా లేదా ఆ మొత్తానికి తగినట్లుగా electoral bonds ఇస్తారు. ఆ బాండ్స్ తీసుకెళ్ళి పార్టీ ఆఫీసులో ఇస్తారు. ఇది తంతు. సో ఇప్పుడు ఇదంతా కూడా క్విడ్ ప్రోకో కిందకి వస్తుంది అని చెప్పేసి, సో ఏదో ఒకటి లబ్ధి చేకూర్చేలాగానే ఈ వ్యవహారం ఉంది అని చెప్పేసి భావించారు. ఇక్కడ supreme court దీనిపైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేసింది. 2019 ఏప్రిల్ 12 నుంచి ఎవరెవరు ఎంతెంత విరాళాలు ఇచ్చారు అనేది కూడా లిస్టు బయటకు పెట్టాలి. అయితే సాధారణంగా ఏంటి అంటే, ఈ electoral bonds ఎవరైతే తీసుకొని పార్టీలకు ఇస్తున్నారో ఆ డేటా అంతా కూడా చాలా గోప్యంగా ఉంచుతుంది. సో ఇక్కడ ఎవరి దగ్గర ఉంటుంది ఆ డేటా అనేది అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర. సరే, గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏంటి అసలు? సాధారణంగా మాట్లాడుకోవాల్సి వస్తే మనం గనక గమనిస్తే మన ఊర్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక గుడి నిర్మించినా లేదా ఇంకొక కార్యక్రమం నిర్వహించినా అది చందాదారుల ద్వారా చేశారనుకోండి, అప్పుడేం చేస్తారు? పలానా సుబ్బారావు 1000 రూపాయలు విరాళం ఇచ్చారు అని చెప్పేసి బహిరంగంగా మైకులో చెప్తారు. మరి అటువంటిది ఇక్కడ కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ అది చాలా సీక్రెట్గా ఎందుకు ఉంచుతున్నారంటారు అని అంటే దీని వెనకాల ఇంకా ఏదో ఉంది. సో అందుగురించే supreme court ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనివల్ల ఎవరికి నష్టం?
ఏ ఏ పార్టీలకైతే అత్యధికంగా వాళ్ళకి పార్టీ ఫండ్ వస్తుందో వాళ్ళకి తీరని దెబ్బ పడుతుంది. సో ఇప్పుడు 2019 ఏప్రిల్ 12వ తేదీ నుంచి ఏ ఏ పార్టీకి ఎవరెవరు ఎంత ఫండ్ ఇచ్చారు అని చెప్పేసి ఆ లిస్టు మొత్తం తీయండి అని చెప్పేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి supreme court ఆదేశాలు ఇచ్చింది. సో ఇప్పుడు ఆ లిస్టు బయట పెట్టాలి. ఇక దాని తర్వాత ఆ లిస్టు ఉంటుంది కదా, ఆ లిస్టు తీసుకొని రేపు మార్చి 13వ తేదీకెల్లా అది మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలో పెట్టాలట. ఇది పరిస్థితి. అప్పుడు ఏం జరగబోతుంది? ఖచ్చితంగా ఎవరెవరు ఎంతెంత విరాళాలు ఇచ్చారు అనే ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. దానికి తగినట్టుగా అసలు వాళ్ళకి ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా ఇచ్చారు అనే అంశాలన్నీ కూడా ప్రజల ముందు తేట తెల్లమబోతుంది. అయితే ఇప్పుడున్న సమాచారం మేరకు 2022 సంవత్సరానికి ఏ ఏ పార్టీకి ఎంతెంత ఫండ్లు వచ్చాయి అంటే, ఒక బీజేపీకే 2022 గుర్తుంచుకోండి, ఇది ఒక బీజేపీకే 5,271 కోట్ల రూపాయలు ఫండింగ్ వచ్చింది. ఇక దాని తర్వాత కాంగ్రెస్ పార్టీకి 952 కోట్ల రూపాయలు, తృణమూల్ కాంగ్రెస్కి 760 కోట్ల రూపాయలు, అదేవిధంగా టీఆర్ఎస్కి, ఇప్పుడు బీఆర్ఎస్కి అంటున్నారు కదా, ఆ పార్టీకి, అంటే అప్పట్లో టీఆర్ఎస్గానే ఉంది ఆ సమయానికి, వాళ్ళకి 380 కోట్ల రూపాయలు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీ 330 కోట్ల రూపాయలు, ఇక తెలుగుదేశం పార్టీకి అయితే 112 కోట్ల రూపాయలని ఒక చోట, 27 కోట్ల రూపాయలని ఒక చోట. ఎందుకంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారిది స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఆ 27 కోట్ల రూపాయలు ఏదైతే electoral bonds ఉన్నాయో దానికి సంబంధించిందే ఇక్కడ వీళ్ళు క్విడ్ ప్రోకో లాగా చేసుకున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఆ 27 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ దగ్గర ఉన్నవే క్విడ్ ప్రోకో అయితే, మరి వైసీపీ దగ్గర ఉన్న 330 కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? అది కూడా ఖచ్చితంగా దానికి సంబంధించిన అంశం అయి ఉండాలిగా. సో ఇప్పుడు ఏదైతే ఉందో దీనికి సంబంధించిన డేటా అంతా కూడా త్వరలో బయటపడబోతుంది. సో ఎవరెవరు ఎందుకు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, అది ఇసుక కోసం ఇచ్చారా, మద్యం కోసం ఇచ్చారా, మైన్స్ కోసం ఇచ్చారా, కాంట్రాక్టుల కోసం ఇచ్చారా, ఇంకేదైనా ప్రాజెక్టుల కోసం ఇచ్చారా, ఇవన్నీ కూడా బయటపడతాయి. సో అది బయటపడిన క్రమంలో ఇప్పుడు ఎవరికి దెబ్బ? ఖచ్చితంగా ఎవరెవరైతే ఫండ్లు ఇస్తున్నారో వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి. ఇప్పుడు ఆ ఫండ్లు కోత పడుతుంది కాబట్టి రాజకీయ పార్టీలకి ఇబ్బంది తలెత్తుతూ ఉంది. అయితే ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ ఏం చెప్తుంది? ఆటోమేటిక్గా supreme court తీర్పిచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఫాలో కావాల్సిందే, అది ఇష్టం ఉన్నా లేకున్నా. ఇటువంటి క్రమంలో ప్రతి ఒక్కళ్ళు మంచి తీర్పు, బాగుంది, ఈ తీర్పు ఇట్లాగే ఉండాలి, మా రాజకీయాలకి మంచి శుభపరిణామం అని చెప్పేసి ఎవరికాళ్ళు చెప్తున్నారు. మనసులో ఎంత భయం ఉన్నా కానీ ఇట్లా ఉంది పరిస్థితి. సో దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ముఖ్యంగా జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీకి పెద్ద దెబ్బే. కార్పొరేట్ సంస్థకు సంబంధించిన వారే ఈ విధంగా ఫండ్స్ ఇస్తున్నారు. పైగా మనకి బిగ్ షాట్స్ ఉన్నారు కదా, వ్యాపారవేత్తలు, అంబానీ, అదానీలు అనే పేర్లు వస్తూ ఉంటాయి. మామూలుగా వ్యాపారవేత్తలు అనగానే మన ఇండియాలో వినపడే పేర్లు అంబానీ, అదానీలే. సో ఇప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చారు, వీళ్ళు ఎంత ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు? సాధారణంగా ఇచ్చేసి ఉన్నట్లయితే ఇప్పుడు దానికి పెద్దగా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇదంతా వైటా బ్లాకా ఏంటి అన్ని అంశాలు తెరపైకి వస్తాయి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇటువంటి తీర్పు అనేది మాత్రం నిజంగా ప్రతి ఒక్కరు కూడా అభినందించదగ్గ అంశం.
సాధారణంగా న్యాయ వ్యవస్థలపైన రోజు రోజుకి రోజు రోజుకి నమ్మకం క్షీణించిపోతుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అట్లాంటి వారందరికి కూడా ఒక మంచి సమాధానం ఇది. ఎందుకంటే సాధారణంగా న్యాయస్థానాలు అనేవి ఒక ఇండిపెండెంట్ సంస్థలు, వాళ్ళని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అవకాశం లేదు, చేసే అవకాశం లేదు, ఆస్కారం అంతకంటే ఉండదు అనే దానికి నిదర్శనంగా ఈ తీర్పు ఉండబోతుంది. సో దీనిని బట్టి ఇక ప్రజలకైతే మాత్రం మంచిగా జరుగుతుందా లేదా అనేది తెలియాలి అంటే ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది, ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారో, దాని తర్వాత మరి ఆ నిధులంతా కూడా అసలు ఏ దారిలో వచ్చాయి, ఇక దీంతో క్విట్ ప్రోకోకి ఏమైనా సరే ఫుల్ స్టాప్ పెట్టగలుగుతారా? తెలుసు కదా, క్విట్ ప్రోకో అంటే నేను మీకు లబ్ధి చేకూర్చేలాగా ఒక పని చేస్తే నాకు లబ్ధి చేకూర్చేలాగా వాళ్ళు ఒక పని చేయడం అనమాట. సో ఇది ఎట్లాగంటే సీక్రెట్గా ఒకరికొకరికి బెనిఫిట్ చేసుకునే విధానాన్నే ఈ క్విట్ ప్రోకో అంటారు. సో ఈ విధంగా ఈ క్విట్ ప్రోకో వ్యవహారాలకు ఏమైనా సరే ఫుల్ స్టాప్ పెట్టేది ఉంటుందా? సరే, ఇక్కడ ఈ ఇబ్బంది వచ్చింది కాబట్టి మరలా వేరే మార్గాలు ఎత్తుకుంటారు మనకి. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాళ్ళందరూ మేధావులు, అంటే రాజకీయ పార్టీల్లో దేశంలోనే నేను చెప్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాదు. సో ఎక్కడైనా సరే ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి అనే ఉద్దేశం మీద రాజకీయ పార్టీలో నాయకులు ఉండాలి, కానీ ఏ విధంగా దోచుకోవాలి అనే దాని మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు కదా. దానికి నిదర్శనంగానే కదా మన దేశవ్యాప్తంగా కనుక రాజకీయ నాయకుల్ని తీసి వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ కనుక బయట పెడితే ఎంత వస్తాయి, మరలా దేశ బడ్జెట్కి సరిపడంత అమౌంట్ కంటే కూడా ఎక్కువ వస్తుంది, దాంట్లో డౌట్ ఏమీ లేదు. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వీళ్ళు సేవ చేయాలి, నేను ప్రజలకి అందుబాటులో ఉండాలి, నాకు అభిమానం ఉంది రాష్ట్రం అంటే దేశం అంటే అని చెప్పేవాళ్ళు ఓట్లకు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు? ప్రజలు కూడా డబ్బులు ఎందుకు తీసుకోవాలి? ముఖ్యంగా ఈ తప్పు ప్రజలదే. ఎవడైనా సరే డబ్బులు ఇవ్వటానికి వస్తే ఓట్లకి సాసి కొడతామో లేకపోతే అసలు మా ఇంటికి రామాకని చెప్పేసి చెప్పగలిగితే చెప్పర్లేండి, డబ్బు ఎవడికి చేదు, అట్లా ఉంటుంది పరిస్థితి. సరే, ఇవన్నీ మనం చెప్పుకోవడానికి ఉంటాయి కానీ అది ప్రజలు ఎంతవరకు ఫాలో అవుతారు ఏంటి అనేది చెప్పాలి అంటే పెద్ద ప్రశ్నార్థకమే. కానీ సో మొత్తం మీద supreme court అయితే ఒక సంచలన తీర్పు ఇచ్చింది. రేపు మార్చి 6వ తేదీ, అదేవిధంగా మార్చి 13వ తేదీ ఇది చాలా కీలకంగా ఉంది. ఎస్బీఐ వాళ్ళ లిస్టు బయట పెట్టాలి, ఆ తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా వీళ్ళు సబ్మిట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి చూద్దాం ఎటువంటి పేర్లు వస్తాయి, ఎవరెవరు ఉంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెత్తందారులకు, రాజకీయ పార్టీలకు షాక్ ఇచ్చిన supreme court అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.